మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనము. అవును ప్రియులారా, దేవుణ్ణి ఎవరైతే మర్చిపోయినటువంటి స్థితిలో ఉంటారో, లేదంటే దేవుడు లేడు అనేటువంటి బుద్ధిహీనత కలిగినటువంటి స్థితిలో ఉంటారో వారందరూ కూడా పాతాళానికి దిగిపోతారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క భయము ఏమాత్రము కూడా లేనటువంటి వారు ఈ లోక సుఖ సౌఖ్య భోగముల నిమిత్తమై నీతి న్యాయము యథార్థతలను మర్చిపోయి వారి జీవితంలో ప్రేమ, దయ, కరుణ అనేవి ఏమాత్రము కూడా చూపించినటువంటి స్థితిలో వారు కనపడుతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా దేవుని యొక్క భయము ఏమాత్రము ఉండదు కాబట్టే వారు చనిపోయిన తర్వాత వారు పాతాళానికి కొనిపోబడతారు అని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్తలో కనుక మనం గమనించినట్లయితే ధనవంతుడు అలాగే బేద లాజరు. ధనవంతుడు తన యొక్క ఉదారంగు వస్త్రములు ధరించుకొని ఎప్పుడు కూడా తన యొక్క సంపాదన మీద దృష్టి పెట్టుకుంటూ తినుము, తాగుము, సుఖించుము, ఇదే నీ జీవితము అనేటువంటి స్థితిలో కనపడుతున్నాడు. ఎదురుగా ఉన్నటువంటి కురుపులతో బాధపడుతున్నటువంటి బేద లాజరు పట్ల ఏమాత్రము కూడా కనికరం కానీ, దయ కానీ, జాలి కానీ చూపించినటువంటి, అనగా దేవుని యొక్క ప్రేమ ఎరగనటువంటి స్థితిలో, చూపించలేనటువంటి స్థితిలో ఆ ధనవంతుడు మనకు కనపడుతున్నాడు. ఆ ధనవంతుడు ఎల్లప్పుడూ కూడా తన యొక్క ధనాన్ని బట్టి అతిశయించేటువంటి వాడిగా, సంతోషించేటువంటి వాడిగా, దేవుణ్ణి లెక్క చేయనటువంటి స్థితిలో అతడు మనకు కనపడుతున్నాడు. అయితే అతడు చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళినటువంటి ప్రదేశము ఏమిటి అని కనుక ఆలోచన చేస్తే, ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములోకి వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. పాతాళములో అనగా వేదనకరమైనటువంటి ప్రదేశము, బాధ కలిగినటువంటి ప్రదేశం అది. ఆ బాధ కలిగినటువంటి ప్రదేశంలోనికి ఈ ధనవంతుడు వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. తన ఎదురుగా ఉన్నటువంటి పేదవాడైనటువంటి లాజర్ను ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి వ్యక్తి అక్కడ చుక్క నీటి కొరకు వేదన పడుతున్నటువంటి స్థితిని మనం గమనించవచ్చు. కాబట్టి పాతాళములో వేదనకరమైనటువంటి స్థితి మనం చూడొచ్చు. ఈ ధనవంతుడు కూడా దేవుని భయము ఏమాత్రము లేనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టే పాతాళములోనికి వెళ్ళాడు. దేవుని భయం కలిగి నీతి న్యాయము యథార్థత కలిగినటువంటి వాడుగా పేద లాజరు మనకు కనబడ్డాడు కాబట్టి అతడు అబ్రహాము రొమ్మున సేద తీర్చుతున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో మనం జీవించి ఉండగానే మనకి ఎంత ధనమున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా, ఎంత ఐశ్వర్యం మనకున్నా అవన్నీ పక్కన పెట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూడాలి. కానీ వాటిని బట్టే మనం అతిశయించకూడదు పిల్లరా. ఇతడు అతిశయించబట్టే అతడు పాతాళంలోనికి దిగిపోయాడు. అక్కడ వేదన పడుతూ అంటున్నటువంటి మాట, నా సహోదరులు ఐదుగురు ఉన్నారు, వారు కూడా దేవుని యొక్క భయము ఏమాత్రము లేకుండా వారికి ఇష్టం వచ్చినట్లుగా ఈ లోకంలో ప్రవర్తిస్తున్నారు. వారి శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబాన్ని నెరవేర్చుకుంటూ ఉన్నారు. కాబట్టి వారికి వేదనకరమైనటువంటి స్థితిలోకి రాకుండా ఉండటానికే లాజర్ను పంపమన్నప్పుడు అక్కడ నా సేవకులు ఉన్నారు, వారి యొక్క మాట విన్నట్లయితే ఈ ప్రదేశానికి వారు రారు అని అక్కడ చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఎల్లప్పుడూ కూడా మనము సరైనటువంటి రీతిలో ఉండటానికి కారణమైనటువంటి, అంటే ఈ స్థితిలో మనం ఉండటానికి కారణము దేవుడు అనేటువంటి సత్యాన్ని గమనించి ఆ దేవుణ్ణి ఎల్లప్పుడూ మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, కీర్తిస్తూ మనం ఉండాలి. కానీ మనకున్న దాన్ని బట్టి అతిశయించేటువంటి వారిగా మనం ఉండకూడదు. అందుకనే దేవుణ్ణి మరిచేటువంటి జనులు పాతాళమునకు దిగిపోతారు. పాతాళము వేదనకరమైనటువంటి ప్రదేశము, పాతాళము నిత్యమైనటువంటి అగ్నిగుండముతో నింపబడినటువంటి ప్రదేశము, పాతాళము నిత్యమైనటువంటి వేదన కలిగినటువంటి ప్రదేశము. ఆ ప్రదేశం నుంచి మనం తప్పించబడాలి అంటే బ్రతికి ఉండగానే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన అడుగుజాడలో నడవాలి. కాబట్టి ఇది విన్న వాక్య ధ్యానం ద్వారా ప్రభువు సెలవిస్తున్నటువంటి మాట, దుష్టులలాగా లేదంటే దేవుని మర్చే జనులాగా మీరు ఉండకుండా నన్ను వెంబడించండి, నేను ఇచ్చేటువంటి సంతోషకర సమాధానకరమైనటువంటి నిత్యరాజ్యానికి వారసులు కండి అంటున్నారు. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన నిత్యరాజ్యానికి వారసులవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దుష్టులు దేవుణ్ణి మర్చేటువంటి వారు పాతాళమునకు దిగిపోతారు అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఇదిగోనైనా ఆ అగ్నిగుండము నుంచి భయంకరమైనటువంటి వేదన కలిగిన ప్రదేశంలో మేము రాకుండా ఉండునట్లుగా ఈ భూమి మీద మా ప్రాణం ఉండగానే నాయన మిమ్మల్ని తెలుసుకొని మీ రక్తంలో మేము కడగబడి మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.